ఏ ఫేవరో చేసిన సోనియాకి నేనైతే టీవీలు పగలగొట్టేస్తా చెప్తున్నా.
ఇప్పుడు ఆదిత్య ఓం ఎలిమినేట్ అవుతాడా, Soniya ఎలిమినేట్ అవుతుంది ఈ వారం?
నీ Bigg Boss హౌసే చూడను. సేమ్ వీళ్ళిద్దరిలో ఒకరు అయిపోతారు, పృథ్వీ గడు కానీ సోంబాబుడు Soniya కానీ వీళ్ళిద్దరిలో ఒకరు అయిపోతారు.
ఇద్దరిట్లో ఎవరు?
ఖచ్చితంగా ఒకరిని అయితే బయటకు తోలేస్తున్నారు ఆల్రెడీ. నబీల్ టాప్ 3, ఆ టాప్ 2 కూడా ఉండదు.
Soniya టాప్ 3 అంటున్నారు కదా,
దాని ముఖానికి 5వ నామినేషన్కి వెళ్ళిపోతుంది, 4వ నామినేషన్లోనే పోతుంది అది.
అంటే గట్టి పిఆర్ టీం పెట్టుకొని.
లేదు బాసు, ఆర్జీవీ ఉన్నంత మాత్రం ఏమి పీకే బంతలు కట్టదు, కానీ అది ఖచ్చితంగా ఈ వీక్ నామినేషన్లో ఎలిమినేట్ అయిపోతుంది. సోనియాకి అంత బజ్ లేదు, సోనియాకి మాట్లాడటం రాదు. అది లాయర్ అనుకుంటుంది కానీ లాజిక్లు మాట్లాడటం రావట్లేదు. అర్థమైందా? వేస్ట్ కంటెంట్. ఇప్పుడు కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే Bigg Boss సోనియానే. నీకు వేస్ట్ నా నెగిటివ్ షేడ్లో ఉన్న యష్మి కూడా నెంబర్ 1 పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఒక అన్ఫేర్ అనిపించింది ఒక మణికంఠగౌడ్ విషయంలోనే, అది రివెంజ్ నామినేషన్ చేసింది, అది కరెక్ట్ కాదు.
ఆ నాగార్జున ముందు అది Bigg Boss ముందు కావాలని
బ్లేమ్ చేసింది, కావాలని బ్లేమ్ చేసిందండి.
వీళ్ళు ముద్దు లాగి.
ఆడు కూడా ఎక్స్పెక్ట్ చేయలే, ఏంటో నాకు మా మనసు ఇచ్చింది, నాకేదో లైఫ్ ఇస్తుంది అనుకున్నాడు, కానీ ఆడికే పెద్ద బొక్క ఎడుతుందని అయితే అనుకోలేదు పాపం మణికంఠ కూడా. ఆడి మట్టికి ఇక అమ్మాయి జోలికి వెళ్ళడం, ఇక Bigg Boss హౌస్ అయ్యేదాకా వాడు ఉన్నంతసేపు ఏ అమ్మాయి జోలికి వెళ్ళడం, అసలు ఎవరిని ఏమి అడగడం.
ముద్దులు అడగడంట.
యష్మి.